నమస్తే అండి. ఈరోజైతే నేను బిర్యానీలో వేసుకుని తినే మటన్ తోటి ఖట్టా చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. చూడండి, మటన్ ఖట్టాకి కావాల్సింది రెండు ములక్కాళ్ళు అండి. కనిపిస్తున్నాయా మీకు? పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలండి. ఒక ఎనిమిది తొమ్మిది తీసుకున్నాను నేను. పావు కేజీ మూడు వందల గ్రాములు అనుకోండి టమాటాలు. ఇవేనండి మూడు ఉల్లిపాయలండి సన్నగా కోసుకున్నాను. పావు కేజీ వంకాయలండి, నల్లగా అయిపోతాయని కొయ్యలేదు, తర్వాత కోసుకుంటాను. మూడు వందల గ్రాములు మటన్ అండి. ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి ఉంచుకున్నానండి పక్కన. ఇది ఎలా చేయాలో చూపిస్తాను ఇప్పుడు. చూడండి, చింతపండు అండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజు నానబెట్టుకుని ఉంచుకున్నాను నేను. చూడండి, కడాయి పెట్టాను, నూనె వేసుకుంటున్నానండి. నూనె కట్టా కదండి, కొద్దిగా ఎక్కువే పడుద్ది, సరిపోద్దండి. నూనె కొద్దిగా అయితే వేడెక్కాలి. నూనె అయితే వేడెక్కిందండి. ఇప్పుడు మనం ముందుగా కోసుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం ముందు. వీటితో పాటు మనం మునక్కాయలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు అలాగే ఇందులోకి కోసి పెట్టుకున్న వంకాయలు అండి, కొద్దిగా ముదిరి తీసుకోవాలండి ఇందులోకి, మరీ లేతగా ఉన్న తొందరగా ఉడికిపోతాయి. చూసారు, పావు కేజీ అండి. కొద్దిగా పెద్ద ముక్కల కింద కోసుకోవాలండి, లావుగాని కొద్దిగా లాగా. ఇప్పుడైతే ఇందులో మనం రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. చూసే కదండి, కొద్దిగా ఎక్కువ పడుతుంది కదా ఉప్పు, దాని గురించి ఎక్కువ వేసాను. కొద్దిగా చూసుకుని వేసుకుందాం మళ్ళీ మనం. ఇప్పుడైతే పసుపు వేసుకుందామండి. బాగా కలిపేసుకుందాం, ఉప్పు పసుపు ముక్కలకు పట్టేలాగా. ఇప్పుడు ఈ మూత పెట్టి మగ్గించుకుందామండి ముక్కలు. చూడండి, ముక్కలు అయితే బాగా మగ్గిపోయాయి కదండి. ఇందులో మనం మసాలా వేసుకుందామండి. వేసుకుంటే బాగా ఏగుద్దండి మసాలా అయితే. పచ్చి మసాలా వేసుకుంటున్నానండి నేను. చూడండి, ఇలాగా చూసుకొని వేసుకోవాలండి. మనం మటన్ వేసుకుంటున్నాం కదా, మసాలా మనం కంపల్సరీ అండి ఇందులో. ఇది సరిపోద్దండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి మనం టమాటాలు కూడా వేసేసుకుందాం. అన్నీ ఒకేసారి వేగిపోతాయి. పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నానండి.
బాగా కలిపేసుకుందాం. అలాగే మటన్ ముక్కలు ఉన్నాయి కదండి, ఇవి కూడా వేసేసుకుందాం. ఫస్ట్ నుంచి వేసుకుంటే బాగా ఉడుకుతాయండి ఇవి ముక్కలు అనేవి. మూత పెట్టి బాగా వండుకుందామండి ఇవి. ఇప్పుడు చూడండి, టమాటాలు అయితే కొద్దిగా మగ్గాయి కదండి. ఇప్పుడు మనం ఇందులోకి తగినంత కారం వేసుకోవాలండి. పులుసు కదండి, కొద్దిగా ఎక్కువ పడుద్ది కారం. పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ పట్టినాయి. మూడున్నర చెంచాలు వేసానండి నేనైతే. బాగా కలిపేసుకుందాం కలిసేలాగా కారం. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది ఖట్టా. బిర్యానీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొద్దిగా ఏగాలండి, కారం పచ్చివాసన పోవాలండి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉంచుకుందాం. చూడండి, ఇదైతే ఉడికింది కదండి. ఇందులో మనం చింతపండు పులుసు వేసుకుందాం. మరీ పులుపు ఉండకూడదండి, మరీ చప్పగా కూడా ఉండకూడదండి, సరిపడా వేసుకోవాలి పులుసు అయితే. ఇదైతే బాగా కలుపుకొని చూసుకుందాం మనం. కొంతమంది అయితే పలసగా వండుకుంటారు, కొంతమంది చిక్కగా వండుతారండి. మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పలసగా ఉండకూడదండి ఖట్టా అంటే. ఇప్పుడు మనం ఇందులో పులుపుని ఉప్పు చూసుకుందాం. ఉప్పు కరెక్ట్గా ఉంటే పులుపు కరెక్ట్గా తెలుస్తుందండి మనకి. కొద్దిగా పులుసు పడుతుందండి, వేసుకుందాం. చూసారా, నేను వేసిన చింతపండు అంతా సరిపోయిందండి. పిప్పి ఇప్పుడు పులుసుకు తగ్గట్టు మనం నీళ్ళు వేసుకుందాం ఇందులోకి. చూడండి, నేనైతే ఒక గ్లాసున్నర మొత్తం చింతపండు పులుసుతోటి రెండు గ్లాసులు పావు వేసానండి నీళ్ళు అన్నీ కలిపి. చూడండి, ఇలా ఉండాలండి. ఇది ఉడికితే ఇంకొద్దిగా చిక్కపడద్దండి. ఉప్పు అయితే ఇంకొద్దిగా పడద్దండి, నాకు ఉప్పు వేసుకుంటాను.
ఈ పులుసు బాగా ఉడకాలండి. ఖట్టా ఒక ఇరవై నిమిషాలు ఉడకాలండి బాగాని. ఇరవై నిమిషాల తర్వాత మీకు చూపిస్తాను నేను. చూడండి, ఉడికిపోయింది. సైడ్కి నూనె తేలి చూసారా, అలా వండుకోవాలండి. ఎంత బాగా ఉడికితే అంతా ఈ మాంసంలో సారం అంతా దిగుద్దండి పులుసులోకి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంత చూసారా, ఇలాగా ఈ చిక్కదనం అయితే సరిపోద్దండి. చల్లారేటప్పటికి ఇంకొద్దిగా చిక్కబడుద్ది. ఇప్పుడైతే మనం ఇందులో కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర అయితే కొద్దిగా ఎక్కువ వేస్తున్నాను నేను, టేస్టీగా ఉంటుందండి కొత్తిమీర వేసుకుంటే. ఇంతేనండి మటన్ ఖట్టా బిర్యానీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.